దేవుడు అంటే పడి చచ్చిపో, దేవుణ్ణి ప్రేమించు. నా దేవుని సన్నిధి, నా కొరకు ప్రాణం పెట్టిన నా ప్రభు సన్నిధి, నేను నా ప్రభు సన్నిధికి నేను వెళ్ళాలి. నా కోసం ప్రాణం పెట్టిన నా ప్రభుని ప్రారంభ ప్రార్థన దగ్గర నుంచి స్తుతించాలి. ఆ ప్రారంభ ప్రార్థనలో నేను ఉండాలి. పాటలు పాడుతున్నప్పుడు నేను నా స్వరం ఎత్తి పాడాలి. నా గొంతు నా దేవుని పాటలు పాడి స్తుతించే విషయంలో అరగాలి. నా దేవుని వాక్యాన్ని నేను ధ్యానించాలి. దేవుడు నాకు ఇచ్చింది ఏదో నా దేవునికి నేను కానుక ఇవ్వాలి. నా దేవుడిచ్చిన ఆజ్ఞ రొట్టె ద్రాక్షారసం నేను తీసుకోవాలి. మొదటి నుండి చివరి వరకు నేను ఉండాలి. ఎందుకంటే ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు. I love my Jesus అని నువ్వు దేవుణ్ణి ప్రేమించు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. 10 లక్షల అప్పు తీరుస్తాడని మాత్రం దేవుని సన్నిధికి వెళ్ళకో. ఎందుకు తీర్చాలి? ప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడమ్మా అంటే అది కనబడలేదు, కానీ నీ 10 లక్షలు అప్పు తీర్చేస్తాడంటే మాత్రం అది కనబడిందట. దానికోసం దేవుని సన్నిధికి వెళ్తారట. నేను చెప్తున్నాను, నీ 10 లక్షలు అప్పు తీరుస్తాడు దేవుడు అని దేవుని సన్నిధికి వెళితే నువ్వు ఇంకొక 20 లక్షలు అప్పు అయిపోతావు. వాక్యం తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను, దేవుడు నీ అప్పులు తీర్చడు. నువ్వు ప్రేమించాల్సింది నీ దేవుణ్ణి, నీ దేవుణ్ణి దేవునిగా ప్రేమించు.